Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కావ్య తెచ్చిన సాక్ష్యాన్ని అందరికీ కనిపించేలా పెద్ద స్క్రీన్ మీద వెయ్యమని జడ్జి గారు చెప్పడంతో ఇక పెద్ద స్క్రీన్లో వేస్తారు. అనామిక మాట్లాడుతున్న ఒక్కొక్క మాటకి ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక అనామిక తరపు లాయర్ అనామికతో, ఏంటిదంతా, అసలు ఎందుకు ఇలా చేసావు? అనవసరంగా నీ కేసుని నేను వాదిస్తున్నాను, నీ వల్ల ఈరోజు నాకు కోర్టులో పరువు మొత్తం పోయింది అని చెప్పి ఇక ఆ లాయర్ అయితే అనామికని తిడుతుంది. అనామిక, మేడం ఏదో ఒకటి చెయ్యండి, ఇప్పుడు ఇదంతా చూస్తుంటే నాకు ఖచ్చితంగా కళ్యాణ్ నుంచి విడాకులు వచ్చేసేలా ఉన్నాయి, లేదు నాకు ఇష్టం లేదు అని చెప్పి అనామిక ఇక లాయర్ని రిక్వెస్ట్ చేస్తుంటే, ఏంటమ్మా వెళ్ళు, అనవసరంగా నీ కేసుని ఒప్పుకొని చాలా పెద్ద తప్పు చేశాను, నన్ను క్షమించండి అని చెప్పి జడ్జి గారికి క్షమాపణలు కోరుకుంటారు. ఇక అలాగే జడ్జి గారు అనామికని పిలిచి, ఏంటమ్మా ఏంటిదంతా, భర్తని ప్రేమించి పెళ్లి చేసుకున్నావు, పైగా కోటి రూపాయలు కట్నం ఇచ్చానని పెద్ద అబద్ధం చెప్పావు, అలాగే అతని మీద లేనిపోని కేసులు మోపి అతనికి శిక్ష పడాలి అంటున్నావు, పైగా ఏ తప్పు చేయని ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేశావు, ఇంకా ఇంకా ఏం సాధిద్దామని కోర్టుకొచ్చావు అని చెప్పి జడ్జి గారు అనామికాని అడుగుతూ ఉంటే, కావాలని నన్ను ఈ కావ్య రెచ్చగొట్టి అలా మాట్లాడిచ్చింది, నేను నేను కావాలని అలా ఏం మాట్లాడలేదు, ఈ కావ్య వల్లే అలా మాట్లాడవలసి వచ్చింది, నన్ను బెదిరించింది అని చెప్పి ఇక అనామిక అయితే ఎలా చెప్పాలో అర్థం కాక తికమకగా మాట్లాడుతుంటుంది. చాలమ్మా చాలు, ఇప్పటికే నువ్వు వాడిన అబద్ధాలు అలాగే చేసిన మోసాలు చాలవా, చివరికి కోర్టుని కూడా తప్పు తప్పుదోవలో నడిపిస్తావా అని చెప్పి జడ్జి గారైతే ఇక అనామికని చెడమడ తిడతాడు. ఇక కళ్యాణ్ వైపు చూసి, కళ్యాణ్ ఇప్పుడు నీ నిర్ణయం ఏంటి అని అన అడగడంతో, సార్ నేను ఒకే ఒక్క నిర్ణయంతో ఈ కోర్టు గడపెక్కాను, అలాగే ఆ నిర్ణయంతోనే ఉన్నాను అని చెప్పడంతో అర్థమైంది నీకు ఈ అనామిక నుంచి విడాకులు కావాలి అని చెప్పడంతో, అవును విడాకులు కావాలి, కానీ తిన వల్ల నా కుటుంబ గౌరవ మర్యాదలు మంటగలిసిపోయాయని ఎంతగానో బాధపడ్డాను. అందరి ముందు నా కుటుంబ గౌరవ మర్యాదలు కాపాడిన మా వదినకి క్షమాపణలు చెప్పాలి. అలాగే తన చెల్లెలు అప్పు మీద చాలా పెద్ద నిందలు వేసింది, తన కాళ్ళ మీద పడి నేను చేసిన తప్పుకి క్షమించమని అడగాలి అని చెప్పడంతో ఒక్కసారిగా అనామిక కళ్యాణ్ ఆ అప్పు కాళ్ళ మీద నేను పడాలా అని అంటుంటే, అవునమ్మా పడాల్సిందే, ఎందుకంటే ఆ అమ్మాయి నిజంగానే నీ భర్తని ప్రేమించింది, కానీ తన మనసులో నువ్వున్నావని తెలిసి ఆ బంధాన్ని పవిత్రమైన స్నేహబంధంగా మార్చుకుంది. కానీ అట్లాంటి అమ్మాయి జీవితాన్ని నాశనం చేయాలని చూసావు, అది కుదరదన్నట్టు కోర్టు మెట్లెక్కిచ్చావు. నువ్విప్పుడు ఆ అమ్మాయికి ఇక్కడ అందరి ముందు క్షమాపణలు చెప్పి తీరాల్సిందే అని చెప్పి ఇక జడ్జి గారు గట్టిగా చెప్తారు. అక్కడ ఉన్న మహిళా మండలి వాళ్ళు కూడా చెప్పాలి చెప్పాలి అప్పుకి క్షమాపణలు చెప్పాలి అని చెప్పి గట్టిగా అరవడంతో ఇక అనామిక తప్పని పరిస్థితుల్లో అప్పు కాళ్ళ మీద పడి క్షమాపణలు చెప్తుంది. తరువాత తన తరపున ఉన్న మహిళా మండలి ఝాన్సీ అయితే అనామిక దగ్గరకొచ్చి, ఛీ నువ్వసలు ఆడదానివేనా, నీతో వచ్చి మా పరువు ప్రతిష్టలన్నీ పోగొట్టుకున్నావు. ఇంతవరకు ఝాన్సీ అంటే బయట సమాజంలో చాలా పెద్ద పేరు ఉండేది, నీ వెనకొచ్చి అది మంటగలిసిపోయింది. నీ వల్ల అభం శుభం తెలియని ఒక ఆడపిల్ల గురించి తప్పుగా మాట్లాడావు. అమ్మా అప్పు, ఈ అనామిక తరపున నేను కూడా నీకు క్షమాపణ చెప్తున్నాను అని చెప్పి ఇక ఆ ఝాన్సీ అనామిక అనామికకి చీవాట్లు పెట్టి అప్పుకి క్షమాపణలు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కళ్యాణ్ కోరుకున్నట్టు కళ్యాణ్కి విడాకులు మంజూరు చేస్తారు. అలాగే కోర్టుని తప్పుదోవ పట్టించి ఒక ఉన్నతమైన కుటుంబాన్ని, కుటుంబ గౌరవ మర్యాదల్ని మంట కలిపిన అనామికకి శిక్ష వేస్తారు. ఇక కావ్యారాజులిద్దరూ కూడా కళ్యాణ్ దగ్గరికి వస్తారు. వదిన, నాకు నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ మళ్ళీ తల్లి కడుపులో నుంచి జన్మ జన్మనిచ్చిన పసిబిడ్డలాగా ఉంది నా మనసు అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే చాలా సంతోషిస్తాడు. ఇక అక్కడే ఉన్న ధాన్యలక్ష్మి అయితే నాన్న కళ్యాణ్ అని చెప్పి కళ్యాణ్ని దగ్గరికి తీసుకుంటారు. ఇంటికి వెళ్ళిన తర్వాత అందరూ కూడా కళ్యాణ్ దగ్గరికి వచ్చి కళ్యాణ్ యోగక్షేమాలని అడుగుతారు. ఇక ధాన్యలక్ష్మి అయితే చాలా సిగ్గుపడుతూ అనామి అనామిక విషయంలో కావ్యని ఎన్నో మాటలు అన్నాను, అలాగే తనని నా మాటలతో ఎంతో బాధ పెట్టాను, నన్ను క్షమిస్తావా అని చెప్పి ఇక కావ్య రెండు చేతులు పట్టుకుని, అమ్మ కావ్య ఇవి చేతులు కాదు అని అంటుంటే, అత్తయ్య ఏంటి మాటలు, మీరు ఇదంతా కావాలని చేసిందేమీ కాదు కదా, తెలియకే తప్పు చేశారు, మీరు అలా మాట్లాడకండి అని అంటుంటే, అదే అదే కావ్య మంచితనం, ఇప్పటికైనా కావ్య మంచితనాన్ని తెలుసుకున్నావు అని చెప్పి ప్రకాశం ఇక ధాన్యలక్ష్మితో మాట్లాడతారు. అలా సరదాగా కొద్దిసేపు మాట్లాడుకుంటారు. కానీ ఇక్కడ రుద్రాణి మాత్రం వాళ్ళందరి మొహాల్లో నవ్వును చూసి అస్సలు తట్టుకోలేదు. పక్కన ఉన్న రాహుల్, మమ్మీ ఇంకెందుకు ఇక్కడ, మనం లోపలికి వెళ్దాం, ఇంకా ఇక్కడే ఉండి వీళ్ళ ఆనందాన్ని చూసి ఎందుకు మన గుండె ముక్కలు చేసుకోవడం అని చెప్పి ఇక రాహుల్ రుద్రాణి లోపలికైతే వెళ్తుంటారు. వాళ్ళని చూసిన స్వప్న ఓర్వలేక కొంతమంది గదిలోకి వెళ్ళిపోతున్నారు. పాపం ఏదో అనుకుంటే ఏదో జరిగింది అని చెప్పి ఇక స్వప్న అయితే వాళ్ళ వైపు చూసి నవ్వుతూ ఉంటుంది. స్వప్న మాటలకి రాహుల్ ఇది అని చెప్పి ముందుకు వెళ్తుంటే, ఆగురా ఆగు, ఇప్పుడు నువ్వు ఏమాత్రం ముందుకు వెళ్ళినా అక్కడ ఉన్న వాళ్ళందరూ ఒకేసారి నిన్ను నీ మీద పడిపోతారు, నోరు మూసుకుని లోపలికి పద అని చెప్పి ఇక గదిలోకైతే తీసుకెళ్తుంది. ఏంట్రా ఇంత సింపుల్గా అనామిక అలా దొరికిపోయింది, అసలు ఈ గొడవ పెద్దదయ్యి చాలా పెద్ద రచ్చే అవుతుందనుకున్నా, కానీ అసలు ఇంత చిన్న తప్పు కూడా ఈ కుటుంబం మీద పడకుండా అంత ఈజీగా అనామికకి శిక్ష పడదమేంటి అని చెప్పి ఇక స్వప్న రుద్రాణి అయితే రాహుల్తో అంటుంది. ఇక రాహుల్, మమ్మీ ఇక్కడ తప్పించుకున్నారు కానీ బిజినెస్లో తప్పించుకోలేరు కదా, ఆల్రెడీ నేను ఆ రుద్ర గ్రూప్ ఆఫ్ కంపెనీ వాళ్ళకి చెప్పేశాను, ఇక మన కళ్యాణ్ కూడా ఆ ఫైల్ మీద సంతకం పెట్టాడు, ఇక ఆ దొంగ బంగారం కొన్నందుకు రాజధానికి సమాధానం చెప్పవలసి ఉంటుంది, అక్కడ తప్పించుకున్నా ఇక్కడ మాత్రం తప్పించుకోలేరు అని అంటుంటే ఇక రుద్రాణి అయితే, ఈడియట్ ఏం చేస్తున్నావు, నిన్నటి వరకు కళ్యాణ్ ఆ ప్లేస్లో ఉన్నాడు, కానీ ఇప్పుడు రాజ్ వచ్చేశాడు, ఇప్పుడు కనుక నువ్వు ఇట్లాంటి పనులు చేస్తే రాజ్ దగ్గర అడ్డంగా దొరికిపోతావు. అనామికాని ఎలా అయితే ఇంటి నుంచి బయటకి గెంటేశారో మనకి కూడా అదే గతి పడుతుంది. నేను చెప్పే వరకు నువ్వు ఏ పని చెయ్యకు, అర్జెంటుగా ఆ ఆ డీల్ని క్యాన్సిల్ చెయ్యి అని చెప్పడంతో, మమ్మీ ఇప్పటికే రెండుసార్లు వాడి డీల్ క్యాన్సిల్ చేశాం, ఈసారి వాడు నన్ను నమ్మని కూడా నమ్మడు అని అంటుంటే, రే వాడే నమ్ముతాడు, తప్పు చేసేవాడు ఎప్పుడు కూడా తప్పులు చేసేవాడినే నమ్ముతాడు, ఖచ్చితంగా వాడు మనకి మళ్ళీ సహాయం చేస్తాడు, అవకాశం వచ్చే వరకు ఎదురు చూడాలి అని చెప్పి ఇక రుద్రాణి అయితే రాహుల్తో అంటుంది. ఇంకా ఇదంతా ఇలా ఉండగా కావ్య తన గదిలో బట్టలు సర్దుకుంటూ ఉంటుంది. ఇంతలో రాజ్ కావ్యని అలానే చూస్తుంటాడు. కావ్యని చూస్తుంటే రాజ్ ఇంట్లో అందరి మొహాల్లో ఉన్న ఆనందం గుర్తొస్తుంది. ఇక రాజ్ ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా కావ్య దగ్గరికి వెళ్ళి కావ్యని ఎత్తుకుని I love you, I love you Kalavathi అని చెప్పి గిరగిరా తిప్పుతాడు. ఒక్కసారిగా కావ్య సంతోషంగా రాజ్ వైపు చూస్తుంది. ఇక రాజ్ అయితే ఏంటి అలా చూస్తున్నావు? ఇన్ని రోజులు నా మనసులో ప్రేమని నీకెలా చెప్పాలో అర్థం కాలేదు, కానీ ఇప్పుడు నా మనసులో ఉన్న ప్రేమని చెప్పాను, మరి నా ప్రేమని యాక్సెప్ట్ చేస్తావా అని చెప్పి రాజ్ కావ్యని దగ్గరగా తీసుకుని అడుగుతూ ఉంటే కావ్య తల కిందకి దించుకుని సిగ్గుపడుతూ ఉంటుంది. ఇంతలో ఇందిరాదేవి లోపలికి వచ్చి ఇంకా అలాగే సిగ్గుపడుతూ ఉంటే ఇక మా చేతిలో మనవణ్ణం మనవరాలను ఇంకెప్పుడు పెడతారు అని చెప్పి అడగడంతో దానికి కావ్య సిగ్గుపడుతూ అక్కడి నుంచి పరిగెత్తుకుని వెళ్ళిపోతుంది. ఏంట్రా కావ్య వెళ్ళిపోయింది, నువ్వన్న సమాధానం చెప్తావా అని అడగడంతో పోనానమ్మా అని చెప్పి రాజు కూడా తడబడుతూ అక్కడి నుంచి సన్న చిన్నగా జారుకుంటాడు. ఇక కళ్యాణ్ అయితే ఇందిరాదేవి దగ్గరకొచ్చి, నానమ్మ ఆ రోజు నా వల్లే అన్నయ్య వదిన ఫస్ట్ నైట్ చెడిపోయింది, ఇప్పుడు నేనే వాళ్ళిద్దరిని దగ్గరుండి కలుపుతాను అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే వాళ్ళిద్దరి ఫస్ట్ నైట్ ఏర్పాట్లని తనే చేస్తాను అని చెప్తాడు. దానికి సపోర్టింగ్గా ధాన్యలక్ష్మి కూడా అంటుంది, అవును కావ్యని రాజ్ని నేనే ఒక్కటి చేస్తాను అని చెప్పి ధాన్యలక్ష్మి కూడా మాట్లాడడంతో ఆ మాటలకి ఇందిరాదేవి చాలా సంతోషిస్తుంది. ఇక అపర్ణ అయితే వాళ్ళిద్దరినీ ఇక్కడ కాదు, వాళ్ళని హనీమూన్కి పంపించాలి, అక్కడే వాళ్ళిద్దరూ సంతోషంగా ఉంటారు, అలాగే ఒకరి మనసులో ఒకరి ప్రేమని బయటికి చెప్పుకుంటారు, వాళ్ళిద్దరికీ ఏకాంతం కావాలి అని చెప్పి ఇక అపర్ణ అయితే కావ్య రాజులిద్దరినీ కూడా హనీమూన్కి పంపాలి అని నిర్ణయించుకుంటుంది. ఇక ఇక్కడ చూస్తే అప్పు, కనకం, కృష్ణమూర్తి ముగ్గురు కూడా మాట్లాడుకుంటూ, అప్పు ఎన్ని రోజులు ఆ అనామిక వేసిన నిందల వల్ల బ బస్తీలో తల ఎత్తుకోలేకపోయాను, కానీ ఈరోజు నీ వల్ల నాకు చాలా సంతోషంగా ఉంది, ఆ అనామిక నోరు మూయించావు, ఇక దుగ్గిరాల కుటుంబానికి అనామిక పీడ వదిలిపోయింది అని చెప్పి ఇక కనకం మాట్లాడుతూ ఉంటే కనకం మాటలకి అవును అవునాంటీ మీరు చెప్పింది నోటికి ముమ్మాట్లు నిజం అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే లోపలికి వస్తూ అంటాడు, కళ్యాణ్ బాబు మీరా ఇలా వచ్చారు అని అడగడంతో అవునాంటీ నా ఫ్రెండ్ని కలవడం కోసం వచ్చాను, మీరు వద్దంటే చెప్పండి ఇప్పుడే వెళ్ళిపోతాను అని చెప్పి ఇక కళ్యాణ్ నవ్వుతూ మాట్లాడుతుంటే పర్వాలేదు బాబు, ఇక ఎవరు ఎన్ని మాటలు అనుకున్నా నాకు అనవసరం, నా కూతురేంటో నాకు తెలుసు, అలాగే మీరేంటో కూడా నాకు తెలుసు, ఇక నా వల్ల మిమ్మల్ని ఎవ్వరూ ఇబ్బంది పెట్టరు అని చెప్పి కనకమైతే కళ్యాణ్తో మాట్లాడుతుంది.
కళ్యాణ్ బాబు ఏంటి ఇలా వచ్చాడు అని చెప్పి ఇక కృష్ణమూర్తి అడుగుతూ ఉంటే వెంటనే కళ్యాణ్ పైకి లేచి, అది అంకుల్, అదే అప్పుకి ట్రైనింగ్ ఉంది కదా, ఈరోజే తనది లాస్ట్ ఎగ్జామ్, ఆ ఎగ్జామ్ రాస్తేనే కదా మన అప్పు ఇన్స్పెక్టర్ అప్పు అవుతుంది అని అనడంతో ఒక్కసారిగా కృష్ణమూర్తి కనకం నవ్వుతారు. అలాగే అప్పు, నువ్వెందుకురా బాయ్, నేను బంటిని తీసుకుపోతాలే అని అంటుంటే, చూడప్పు, ఇంతవరకు నువ్వు ఎక్కడికి వెళ్ళినా నేను లేకుండా ఆ పనే జరగలేదు. మరి ఇప్పుడు నువ్వు ఒంటరిగా వెళ్తానంటే మరి నేను వదులుతానా, నేనే తీసుకెళ్తాను అని చెప్పి అప్పుని దగ్గరుండి మరి లాస్ట్ ఎగ్జామ్ రాయించడానికి కళ్యాణ్ తీసుకెళ్తాడు. ఇది ఇలా ఉండగా ఇంట్లో అనామిక తల్లిదండ్రులు ఇద్దరూ మాట్లాడుతూ, బేబీ చూసావుగా ఏం జరిగిందో, నువ్వు అనుకున్నదేది జరగలేదు కదా, చివరికి ఆ ఇంటికి నీకు సంబంధమే లేకుండా పోయింది అని అంటుంటే దానికి కారణం ఇంకెవరు, ఆ కావ్య, అలాగే దాని చెల్లెలు అప్పు. వదలను, అస్సలు వదిలిపెట్టను, నన్ను కళ్యాణ్ని విడదీసిన ఆ కావ్యని అస్సలు వదలను అని చెప్పి అనామిక అంటూ ఉంటే, బేబీ ఇప్పుడు మనం ఏం చేస్తాం, మనం ఇప్పుడు ఏమీ చెయ్యలేం అని ఇక వాళ్ళ నాన్న మాట్లాడుతుంటే ఇంతలో వాళ్ళమ్మ, ఇంకేం చేస్తాం, మళ్ళీ కళ్యాణ్ లాగా డబ్బున్నవాణ్ణి ఇంకెవరినైనా సరే చూసుకోవాలి, లేకపోతే మన అప్పులు తీరనే తీరవు అని చెప్పి ఇక వాళ్ళమ్మ మాట్లాడుతుంది. దానికి అనామిక, మమ్మీ కళ్యాణ్ లాంటి ఇంకెవరో కాదు, నాకు కళ్యాణే కావాలి, కళ్యాణ్లో కళ్యాణ్నే మళ్ళీ పెళ్లి చేసుకుంటాను అని అంటుంటే, ఏంటి బేబీ పిచ్చి పట్టిందా, ఇంత జరిగిన తర్వాత అసలు కళ్యాణ్ మళ్ళీ నీ మోహం చూస్తాడా, మళ్ళీ కళ్యాణ్ నిన్ను ఎలా పెళ్లి చేసుకుంటాడు, నీకు బాగా పిచ్చి ముదిరినట్టుంది, ఇక జరిగినవన్నీ వదిలేసాయి, మనం ఇక్కడ ఉండొద్దు, దూరంగా వెళ్ళిపోదామని చెప్పి ఇక వాళ్ళమ్మా నాన్న అనామికకి నచ్చ చెప్తారు. ఇంతలో అక్కడికి రుద్రాణి అయితే వస్తుంది. రుద్రాణి, అవును అనామిక నోటికి ముమ్మాట్లు కరెక్ట్గా మాట్లాడింది అని అనడంతో, చూడండి ఇప్పటికే మీ మాటలు విని తన జీవితాన్ని నాశనం చేసుకుంది, ఇప్పుడు మీరు మళ్ళీ కొత్తగా వచ్చి తన మాటే నిజమంటున్నారేంటి అని అంటుంటే, అవును నేను చెప్పేది నిజం, అనామిక మంచి నిర్ణయం తీసుకుంది, ఎక్కడ పోగొట్టుకున్నది అక్కడే వెతకాలి, కానీ ఎక్కడో వెళ్ళి దొరికితే ఎలా దొరుకుతుంది చెప్పండి, తను తీసుకున్న నిర్ణయం కరెక్ట్ అని చెప్పి ఇక రుద్రాణి అయితే అనామికని మళ్ళీ రెచ్చగొడుతుంది. కానీ ఈసారి అనామిక రుద్రాణి చెప్పినట్టు అప్పుని కిడ్నాప్ చేయిస్తుంది. అలాగే ఆ కిడ్నాపింగ్ కేసు రుద్రామి రుద్రాణి మీద పడేలా ప్లాన్ చేస్తుంది. అంటే అనామిక రుద్రాణి మీద రివెంజ్ తీర్చుకుంటుందన్నమాట. ఇక ఇది ఇలా ఉండగా ఇక్కడ చూస్తే ప్రకాశం కావ్యరాజులిద్దరూ కూడా హనీమూన్కి వెళ్ళడానికి టూ టికెట్స్ని బుక్ చేస్తాడు. ఆ టూ టికెట్స్ ఇక అపర్ణ చేతికి ఇవ్వడంతో అపర్ణ కావ్యరాజులిద్దరినీ పిలవడంతో కావ్యరాజులిద్దరూ హాల్లోకి వస్తారు. ఇంకా కావ్య అయితే ఏంటత్తయ్య ఏమన్నా కావాలా అని అడగడంతో మాకు కావలసినవి మేం చూసుకుంటాం కానీ ఇదిగో ఈ టికెట్స్ తీసుకో అని అంటుంటే రాజ్ ఏంటి మమ్మీ అవి అని ఇక రాజ్ అడుగుతుంటే ఇవి మీ హనీమూన్ టికెట్స్, మీ ఇద్దరు హనీమూన్కి వెళ్తున్నారు, ఏర్పాట్లన్నీ బాబాయ్ చూసుకున్నారు, ముందు మీ బ్యాగ్ సర్దుకోండి అని చెప్పడంతో ఒక్కసారిగా రాజ్ మేం హనీమూనా ఇప్పుడెందుకు మమ్మీ అని చెప్పి రాజ్ షాకింగ్గా అడుగుతుంటే ఇక కావ్య అయితే అది అత్తయ్య ఇప్పుడు హనీమూన్ అంటే మీ ఆరోగ్యం కూడా అని అంటుంటే ఏయ్ నీకెన్నిసార్లు చెప్పాలి, ఇదంతా చూసుకోవడానికి ఇంట్లో చాలా మంది ఉన్నారు, అర్థమవుతుందా, ముందు వెళ్ళి బ్యాగ్ సర్దుకో అని చెప్పి అపర్ణ గట్టిగా కావ్య మీద అరుస్తుంది. ఇక కావ్య లోపలికి వెళ్ళి బట్టలు సర్దుతుంటే రాజ్ కావ్య దగ్గరగా వెళ్ళి కావ్యని ఎత్తుకుని గిరగిరా తిప్పేస్తాడు. ఇక కావ్య అయితే ఏంటండి ఇది ఇలా చేస్తున్నారు, వదలండి అని అనడంతో దానికి రాజ్ నా మనసులో నీతో హనీమూన్కి వెళ్ళాలని ఎంతగానో ఆశపడ్డాను, ఆ విషయాన్ని ఎవరికి చెప్పాలో అర్థం కాలేదు, కానీ నా మనసులో మాటని అర్థం చేసుకుని మమ్మీ మన కోసం హనీమూన్ ఏర్పాట్లు చేసింది అని రాజ్ చెప్తుంటే కావ్య ఏంటి నన్ను మీరు హనీమూన్కి తీసుకెళ్లాలనుకుంటున్నారా, ఎప్పుడు చెప్పలేదేంటి నాకు, అయినా ఈ మధ్య మీరేంటో కొత్తగా కనిపిస్తున్నారు, ఇదంతా నిజంగా నా మీద ప్రేమేనా లేకపోతే అని అంటుంటే అమ్మ తల్లి నీకు నమస్కారం, నిజంగా ఇదంతా ప్రేమే, నువ్వు అనుకున్నట్టు సానుభూతో ఇంకేటో ఇంకొకటో ఇంకొకటో కాదు, అర్థమవుతుందా? అయినా బట్టలు సర్దమని చెప్పాను కదా, ఇంకా సర్దలేదా నువ్వు అని ఇక రాజ్ కావ్యని అడుగుతుంటాడు. సర్దుతున్నానండి, అదే పనిలో ఉన్నాను, మరి బాబుని ఎలా తీసుకెళ్ళాలి అని అడగడంతో వెంటనే అవును కదా బాబుని ఎలా తీసుకెళ్ళాలి అని చెప్పి రాజ్ కూడా ఆలోచిస్తాడు. అందుకే మీ ఇద్దరిని దద్దమ్మ అన్నది అని చెప్పి ఇక ఇందిరాదేవి అయితే ఇద్దరికి చెరుకో మొట్టికాయ వేస్తుంది. ఒక్కసారిగా కావ్యరాజులిద్దరూ అమాయకంగా ఇందిరాదేవి వైపు చూస్తూ కాదు నానమ్మ, బాబు అని అంటుంటే నోరు ముయ్యరా, బాబుని చూసుకునే వాళ్ళు ఇంట్లో ఎవరూ లేరా? ఇద్దరిని సరదాగా అలా తిరిగి రమ్మంటే చంకన పిల్లల్ని వేసుకుని వెళ్తామంటున్నారు. అసలు నిజంగా మీకు మీ ఇద్దరు ఏ కాలంలో పుట్టవలసిన వాళ్ళు మర్చిపోయి దేవుడు ఈ కాలంలో పుట్టించాడు. ఏంట్రా మీరు ఇలా తయారయ్యారు అని చెప్పి ఇక ఇందిరాదేవి అయితే ఇద్దరికి చీవాట్లు పెడుతుంది. ఇక ఇద్దరు ఒకరినొకరు చూసుకుని సిగ్గుపడుతూ తల కిందకి దించుకుంటారు. కావ్యారాజులిద్దరూ కూడా ఇంకా హనీమూన్కి సిద్ధమవుతారు. ఇక్కడ చూస్తే అప్పుని కిడ్నాప్ చేసి అనామిక మీద అనామికని ఇరికించాలనుకున్న రుద్రాణి తానే ఇరుక్కుంటుంది. కరెక్ట్గా వీళ్ళు బయలుదేరే టయానికి ఇంకా పెద్ద అగాధమే ఎదురవుతుంది. అసలు కావ్యారాజులిద్దరూ హనీమూన్కి వెళ్తారా? వీళ్ళిద్దరి మధ్యలో మళ్ళీ ఏ అగాధం సృష్టిస్తుంది రుద్రాణి? రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్.